రాజధాని ప్రాంతంలో టైలరింగ్ చేస్తున్న మహిళలకు ఉద్యోగ కల్పనలో భాగంగా CRDA అధికారుల ఆధ్వర్యంలో తుళ్లూరులోని హెచ్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో CRDA అధికారి బొర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ mangalagiri మండలంలో బ్రాండెడ్ షర్ట్లు డిజిటల్ టైలరింగ్ మిషన్ల ద్వారా కుట్టే విధానంలో ఉద్యోగాలు కల్పిస్తారని సమాచారం అందిస్తూ మాట్లాడారు.
దాని అడ్రస్ కూడా చెప్పుంటాడు ఆల్రెడీ. క్యాపిటల్ బిజినెస్ బిల్డింగ్ చాలా పెద్దది, అందుట్లో ఉన్నది. అక్కడ ట్విల్స్ అని మనకి జెంట్స్కి సంబంధించిన బ్రాండెడ్ షర్ట్లు కుడుతున్నారు. ఆ ట్విల్స్ సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద బేళ్ళు వేసిపోతున్నారు క్లాత్. వీళ్ళు అక్కడ కూర్చోబెట్టి మనుషులు మనలాంటి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ సొంత మిషన్ల మీద చక్కగా కుట్టిస్తున్నారు. అక్కడ ఖచ్చితంగా అక్కడ అయితే మాత్రం ఓన్లీ ఉద్యోగం మాత్రమే ఉంటుంది. ఆ సంబంధించి ఆ షర్ట్లు మనం ఇంటికి తెచ్చి కుడతాము అని అంటే పని మనకివ్వరు. ఎందుకనంటే ఆ క్వాలిటీ, ఆ శుభ్రత, ఆ మిషన్ మీద, ఆ మిషన్కి అవన్నీ కూడా జూకీ మిషన్లు. జూకీ మిషన్లో కూడా డిజిటల్ మిషన్లు, ఏ నిమిషానికి ఏం జరుగుతుంది ఎట్లా అంతా కూడా అది కనపడతా ఉంటుంది. నెంబరింగ్ కూడా మీరు ఎన్ని ఐటమ్స్ కుట్టారనే నెంబరింగ్ కూడా దాంట్లో కనపడతా ఉంటుంది. అందుకని ఆ మిషన్ మనం సమకూర్చుకొని దాంట్లో చిన్న చిన్న లోపాలు ఏదైనా మనం కుట్టేటప్పుడు వచ్చినా కూడా మళ్ళీ పని ఆగిపోద్ది కదా. వాళ్ళకేమో గంటకి మినిమం ఎనభై వంద అట్లా కుట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి పైనుంచి ఆర్డర్ అంత స్పీడ్తో అందిస్తేనే వాళ్ళకి కూడా పైనుంచి ఆర్డర్ వస్తుంది. లేకుండా మనం నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను నాకు తీరినప్పుడు కుడతాను అని తీసుకొచ్చి దాన్ని ఇక్కడ మనం పెండింగ్ పెట్టేస్తే వాళ్ళకి అక్కడ నడవదు. అందుకని ఆ ఆ ఆర్డర్కి సంబంధించి అక్కడికి వెళ్ళి కుట్టే వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ నలభై మిషన్ల మీద కుడుతున్నారు. ఇంకా వంద మందికి మిషన్లు వస్తున్నాయి. వంద మందికి మాకు కావాలి, మేము మ్యాన్ పవర్ కావాలి, మీరు కనుక ఇస్తామంటే మేము తీసుకుంటాం అనేది ఆ కంపెనీలో చెప్పారు. గంటకి కూడా ఏ ఐటమ్ ఇస్తే ఆ ఐటమ్ ఏ గంటలో ఎన్ని కుట్టారు అనేది కూడా చక్కగా వాళ్ళు లెక్కేసుకుంటారు. వాళ్ళు మన ప్రోగ్రెస్ అంటే ఫస్ట్ రెండు రోజులకి మనకేమో వందల వందలు ఏం కొట్టం కానీ పోయే కొంది కుడతాం కాబట్టి పదివేల రూపాయలు ఇస్తారు. ఈపీఎఫ్ సిఎస్ఐ కూడా ఉంటాయి. ఉద్యోగం తరహాలో ఉంటుంది. మన స్పీడ్ కానీ మన యొక్క నైపుణ్యం కానీ మనం కుట్టే నాణ్యత కానీ పెరిగే కొందికి మన